బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాల వైపు ఒకవైపు పోరాటం జరుగుతూ ఉంది దేశవ్యాప్తంగా. అదే కాకుండా సిందూర్ పేరుతోటి ఇవాళ దేశంలో ఉన్నటువంటి పక్క దేశంతో యుద్ధం పేరుతోటి అర్ధాంతరంగా యుద్ధం ముగించినటువంటి ఒక ప్రత్యేక పరిస్థితులలో ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఆ దేశ రాజకీయాల సంగతి కాసేపు పక్కన పెడితే కమ్యూనిస్టు పార్టీ ఈ దేశంలో మొట్టమొదటి పార్టీ. ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీ Cpi తప్ప అతిపెద్ద పార్టీ కానీ, ఈ దేశంలో పుట్టిన మొట్టమొదటి పార్టీ కానీ వేరే ఏ పార్టీ లేదు. కమ్యూనిస్టు పార్టీ మాత్రమే వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భం. ఆ నేపథ్యంలో మొన్ననే పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఆరు తోటి వంద సంవత్సరాల శత జయంతి ఉత్సవాలు కూడా పూర్తి చేసుకొని ఆ సందర్భ ఆ వెలువలో ఈ మహాసభ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు దేశంలో రాష్ట్రంలో కమ్యూనిస్టు పార్టీ ఏనాడు అధికారంలో లేదు. ఇలా అధికారం లేకపోతే మన దగ్గర ఉన్నటువంటి గల్లీ లీడర్లు కానీ, ఢిల్లీ లీడర్లు కానీ, హైదరాబాద్ లీడర్లు కానీ ఒక్క పార్టీలో నిలబడేటువంటి పరిస్థితి ఉందా? మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మన ఇంటి పక్కనే ఉండేటువంటి లీడర్ ఇలా అధికారం లేకపోతే అధికారం రేపు వచ్చేటువంటి పార్టీలోకి వెళ్ళేటువంటి పరిస్థితి. కానీ ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఈ వేదిక కింద ఉన్నటువంటి వాళ్ళు కానీ ఏ అధికారం ఉందని చెప్పేసి ఇలా కమ్యూనిస్టు పార్టీని ముందుకు తీసుకుపోతా ఉన్నారు. మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. రామకృష్ణాపూర్ ప్రాంతం, మందమర్రి మండలం, బొగ్గు గనులకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నటువంటి దాంట్లో రామకృష్ణపూర్ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పాత్ర, ఉద్యమ చరిత్ర ఉన్నటువంటి పరిస్థితి. ఈ ప్రాంతంలో మనం అనేక సార్లు రెండు పర్యాయాలు సర్పంచ్గా, రెండు మూడు పర్యాయాలు ఎంపీపీగా గెలిచి, ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా గెలిచినటువంటి నాడు ఎట్లుండే ఈ రామకృష్ణాపూర్, ఈరోజు ఎట్లా ఉంది? ఇలా ఎర్రజెండా నాయకత్వం లేకపోతే రామకృష్ణాపూర్ పరిస్థితి ఎట్లా ఉంది? మీరందరూ కూడా ఒకసారి నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా ఇక్కడే కాదు, దేశంలో కూడా మనం ఎక్కడ అధికారంలో రాలేకపోయినా ఈనాడు పశ్చిమ బెంగాల్లో మనం అధికారంలో ఉన్న నాడు ఎట్లా ఉంది కమ్యూనిస్టు పార్టీ ఉమ్మడి కమ్యూనిస్టుగా. ఈరోజు కేరళలో అధికారంలో ఉన్నాం, త్రిపుర త్రిపుర రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కలిగి ఉన్నాం. పశ్చిమ బెంగాల్లో అధికారం కోసం ఇలా మనం పోటీ పడతా ఉన్నాం. ఇవాళ పార్లమెంట్లో కమ్యూనిస్టు పార్టీ లేకపోయినా, రాష్ట్రాలలో అధికారంలో కమ్యూనిస్టు పార్టీ లేకపోయినా, ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల పరిస్థితులు ఎట్లా ఉన్నాయో మనం అందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇదే కమ్యూనిస్టు పార్టీ ఇప్పటిదాకా శంకరన్న చెప్పినట్టు ఆనాడు గురుదాస్ దాస్ గుప్తా ఎంపీగా పశ్చిమ బెంగాల్ నుండి పార్లమెంట్లో ఉంటే ఇలా ఉపాధి హామీ పథకం, గ్రామాలలో వంద రోజుల పని చేసేటువంటి కరువు పని అంటాం మనం అందరం. ఈ వంద రోజుల పని తీసుకొచ్చింది Cpi. పార్టీ నాయకత్వాన పార్లమెంట్లో కొట్లాడి గురుదాస్ దాస్ గుప్తా నాయకత్వంలో ఇలా వంద రోజుల పని వచ్చింది. అది నిజం. ఇలా అట్లాంటి ఉపాధి హామీ పథకాన్ని దానికి వేతన సవరింపులు కానీ చేసేటువంటి వాడే లేకుండా పోయింది పార్లమెంట్లో. ఇలా అంతేకాదు, హోంమంత్రిగా మనం ఈ దేశానికి హోంమంత్రిగా ఉన్ననాడు ఇలా అనేక కార్మిక హక్కులు కానీ ప్రజా సమస్యలు కానీ పరిష్కరించబడ్డాయి. ఇలా పార్లమెంట్లో కమ్యూనిస్టుల శక్తి ఉంటే ప్రజల పక్షాన నిలబడి ఇలా బొగ్గు కానీ ఇతర సహజ సంపదల్ని కానీ కాపాడింది కమ్యూనిస్టు కమ్యూనిస్టులే.